సో మనం చూసుకున్నట్లయితే జనవరిలో 30,000 టిడ్కో గృహాల పంపిణీ. టిడ్కో చైర్మన్ జమ్మాన ప్రసన్న కుమార్. రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి నాటికి మూడో విడత లబ్ధిదారులకు 30,000 టిడ్కో ఇళ్లకు అందించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు టిడ్కో చైర్మన్ జమ్మాన ప్రసన్న కుమార్ చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్దేశించిన లక్ష్యం మేరకు టిడ్కో గృహ ప్రవేశాలకు గురువారం టిడ్కో ఎండీ శ్రీధర్ గారు కలిసి సమీక్షించారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విశాఖపట్నం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలు, గుంటూరు, చిత్తూరు, కర్నూలు, విశాఖపట్నం నగరాలతో పాటు అనకాపల్లి పట్టణంలో టిడ్కో హౌసింగ్ ప్రాజెక్టులో పురోగతి సాధించాలన్నారు. ప్రాజెక్ట్ ఏజెన్సీతో సంప్రదించి త్వరితగతిన ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మెప్మా అధికారులకు బ్యాంకుతో సంప్రదించి లబ్ధిదారులకు రుణ సదుపాయం కల్పించాలన్నారు. ఇప్పటికే విజయనగరం, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, కర్నూలు, విశాఖపట్నం జిల్లాలో 85,000 గృహాలను లబ్ధిదారులకు అందించామని వివరించారు. ఆయా గృహ సముదాయాల్లో రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతిపై చర్చించామని కూడా చెప్పారు. సో ఏదేమైనా 30,000 టిడ్కోలు అయితే జనవరిలో సంక్రాంతి కానుకగా పంపిణీ అయితే చేస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.